కొందరు చిన్నారులు నెలల వయసులో అద్భుతమైన గ్రాస్పింగ్ పవర్ ప్రదర్శిస్తారు. ఏదైనా ఒక్కసారి చెబితే ఇట్టే గ్రహించడమే కాకుండా దానిని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడం, గుర్తించటం కూడా చేస్తుంటారు. ఇటీవల ఇలాంటి చిన్నారులు చాలామంది గురించి నెట్టింట చూసాం. వారికి Guinness Book of Records, Limca Book of Records లాంటి వారు గుర్తించి సత్కరించారు కూడా. తాజాగా anatapur జిల్లా గుంతకల్కు చెందిన 4 నెలల చిన్నారి అరుదైన రికార్డు సాధించింది. 4 నెలల వయసులోనే ఫ్లాష్ కార్డులను అంటే ఆల్ఫాబెట్స్, పక్షులు, జంతువులను, పండ్లను అలవోకగా గుర్తుపట్టేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఓవల్ ఏందన్నా ఓవల్ తీసుకో, ఓవల్ ఓవల్ తీసుకో నాన్న, ఓవల్ తీసుకో. స్క్వేర్ ఏందన్నా స్క్వేర్ తీసుకో, స్క్వేర్. సియారా స్క్వేర్ తీసుకో నాన్న, స్క్వేర్. సర్కిల్ తీసుకో నాన్న, సర్కిల్ సర్కిల్ తీసుకో నాన్న, సర్కిల్.
గుంతకల్లు పట్టణానికి చెందిన రైల్వే ఉద్యోగి సుధాకర్, సింధు దంపతుల 4 నెలల పాప క్రిస్టినా సియారా ఫ్లాష్ కార్డులను గుర్తించడంలో అతిపిన్న వయసు గల చిన్నారిగా నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో పేరు నమోదు చేసుకుంది. జూన్ 7వ తేదీన ఆన్లైన్లో చిన్నారి ఫ్లాష్ కార్డులను గుర్తించడాన్ని వీక్షించిన Nobel Book of World Records ప్రతినిధులు చిన్నారి క్రిస్టినా సియారాకు Nobel Book of World Records certificate అందించారు. గతంలో కర్ణాటకకు చెందిన ఓ చిన్నారి కూడా 125 ఫ్లాష్ కార్డులను గుర్తించి రికార్డు సృష్టిస్తే 4 నెలల చిన్నారి క్రిస్టినా 149 ఫ్లాష్ కార్డులను గుర్తించి రికార్డు బ్రేక్ చేసింది. 4 నెలల చిన్నారి క్రిస్టినా సాధించిన రికార్డు తెలుసుకున్న anatapur జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ చిన్నారి తల్లిదండ్రులను అభినందించారు. చిన్నారికి ఎంతో ప్రతిభ ఉందని కొనియాడారు. చిన్నారి వీడియోను చూసిన నెటిజన్లు సైతం చిన్నారికి ఆశీర్వదిస్తున్నారు.
సియారా యాపిల్ ఏందన్నా యాపిల్ తీసుకో, యాపిల్. ప్లమ్ ఏందన్నా ప్లమ్ తీసుకో, ప్లమ్ ప్లమ్ తీసుకో నాన్న, ప్లమ్ తీసుకో. అవకాడో ఏందన్నా అవకాడో తీసుకో, అవకాడో తీసుకో నాన్న.